హాయ్ అండి, welcome to Sukasakhi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేను సోంపు, వాము, జీరా కలిపి డీటాక్సిక్ డ్రింక్ ప్రిపేర్ చేస్తున్నాను. 2 కప్స్ వాటర్ 1 కప్ అయ్యేంత వరకు మరిగించాలి. తర్వాత ఫిల్టర్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా తాగితే మన డైజెస్టివ్ సిస్టమ్ చాలా మెరుగుపడుతుంది. మనం ఎంత న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తీసుకున్నా కూడా డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోతే ఆ ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేది మన బాడీ అబ్జర్వ్ చెయ్యదు. ఈ డ్రింక్ పిల్లలకి 3 ఇయర్స్ నుంచి ఇవ్వచ్చు. వాళ్ళకు కూడా ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోయినా లేదా గ్యాస్ట్రిక్ ఇష్యూ వచ్చినా త్వరగా రిలీఫ్ వస్తుంది. సిరప్స్ బదులుగా ఇలా న్యాచురల్గా డీటాక్సిక్ డ్రింక్స్ ఇవ్వటం చాలా బెటర్. ఇంకా ఈరోజు శ్రీమతికి బ్రేక్ఫాస్ట్లోకి మార్నింగ్ ఒక ఆమ్లెట్, కొన్ని రోస్టెడ్ మకానా సాల్ట్ వేసి రోస్ట్ చేశాను, కొన్ని మకానా సీడ్స్ అండ్ కొన్ని చాకోస్, ఒక సున్నుండ పెట్టాను. మా బాబుకైతే ముందు వరకు నేనే ఫీడ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు తనకు స్లోగా సెల్ఫ్ ఫీడింగ్ అలవాటు చేస్తున్నాను. ఇంకా తన్ని స్కూల్కి పంపించేసి నేను ఈరోజు మా ఇంటి దగ్గర ఉండే పోచమ్మ తల్లికి బోనం చేస్తున్నాను. నేను బోనం చేయటం ఇదే ఫస్ట్ టైం. హైదరాబాద్ వచ్చాక లాస్ట్ 2 ఇయర్స్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఇక ఇది థర్డ్ ఇయర్, ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేద్దామని చేశాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా ఇంట్లో కానీ ఎప్పుడు శ్రావణ మాసంలోనే బోనం చేస్తారు. కానీ ఇక్కడ మేము ఉండే దగ్గర ఆషాఢ మాసంలో చేస్తారు. మా అత్తమ్మని అడిగితే ఆషాఢ మాసంలో అయినా చెయ్యొచ్చు అని చెప్పింది. ఇంకా ఫస్ట్ టైం బోనం చేసేటప్పుడు కొత్త కుండలో చేయాలి అని చెప్పారు. సో కొత్త కుండ తీసుకొచ్చాను. ఫస్ట్ దాన్ని సీజనింగ్ కోసమని నైట్ అంతా వాటర్లో నానబెట్టి ఉంచాను. మార్నింగ్ లేచాక కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేశాను. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకున్నాక బోనం వండటం స్టార్ట్ చేశాను. ముందుగానే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత 2 గ్లాసుల వాటర్ పోసుకొని నానబెట్టి ఉంచుకున్నాను. నానబెట్టిన బియ్యం కుండలోకి వేసుకొని అందులోనే కొంచెం పసుపు వేసి రైస్ కుక్ చేసుకోవాలి. కొంతమంది ఏమో దీంట్లో కొంచెం పెసరపప్పు వేసి కూడా చేస్తారు బోనము. ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తారు, కానీ నేను మా అత్తమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలానే ఫాలో అయ్యి చేస్తున్నాను. ఇలా ఉడికాక కొంచెం చల్లారనిచ్చి తర్వాత మనం బోనం కుండని ఇలా పసుపుతో పసుపులో కొంచెం వాటర్ వేసుకొని మనం మొత్తం పసుపుతో పూజించుకోవాలి. తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకొని తర్వాత పువ్వులు వీటితోటి అలంకరించుకుని కుండ పైన ఉన్న మూతని కంచు అంటాము. కంచులో కొంచెం నూనె ఒత్తి వేసి దీపం వెలిగించుకోవాలి. ఉంటే కొంచెం వేపాకులు కూడా మనం బోనం కుండకు డెకరేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ మా దగ్గర వేపాకులు లేకపోయేసరికి నేను పూలు మాత్రమే పెట్టాను. ఇంకా ఈ బోనం కుండని మా ఇంటి దగ్గరలో ఉన్న పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ చీరే, గాజులు ఇంకా తీసుకువెళ్ళిన బోనం సమర్పించి వచ్చాము. మేము వెళ్ళింది లాస్ట్ వీక్ అయ్యేసరికి ఆషాఢ మాసంలో ఎవరూ లేకుండా ఉండే. మా కాలనీలో అందరూ ముందు వీకే చేశారు. టెంపుల్ దగ్గర బోనం సమర్పించి నాటుకోడిని కోసుకుని వచ్చాము. సో నాటుకోడి పులుసుకి గారెలు అయితే బాగుంటుంది అని పెసర్లతో గారెలు చేశాను. నేను పెసర్లని మార్నింగే నానబోసాను. సో ఒక 4-5 అవర్సే నాన్నాయి. దాంట్లో ఒక 4 పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇది మనకు కావాలంటే పెసర్లని స్ప్రౌట్స్గా చేసి కూడా చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు అలా స్ప్రౌట్స్తో కూడా చేస్తాను. నేను జనరల్గా డీప్ ఫ్రై ఉన్న బ్రేక్ఫాస్ట్ అనేవి చాలా తక్కువగా చేస్తాను. ఒకవేళ చెయ్యాలి అనుకున్నా కూడా దాన్ని పాసిబుల్ అయినంత వరకు హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటాను. ఇలా గ్రైండ్ చేసిన పిండిలో 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అలాగే కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీరతో పాటు పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవటం కన్నా ఇలా తరిగి వేసుకుంటే గారెలు చాలా టేస్టీగా వస్తాయి. గారెలు కానీ వడలు కానీ చేసేటప్పుడు స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. సిమ్లో పెడితేనేమో ఆయిల్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తుంది. ఒకవేళ హైలో పెడితే లోపల ప్రాపర్గా కుక్ అవ్వదు. ఇలా 2 సైడ్ టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. గారెలు మనం కొంచెం ముందుగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి బయటికి తీసాక కూడా మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే తీసుకోవాలి, తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇక్కడ నేను చికెన్ కర్రీ అయితే కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే నాటుకోడి కుక్ అవ్వటం కొంచెం టైం పడుతుంది. సో కుక్కర్లో చేస్తే ఈజీగా అయిపోతుందని ఇందులో చేస్తున్నాను. కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 పెద్ద ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇందులో మసాలా కోసం 4 యాలకులు, ఒక 6-7 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క వరకు వేసి ఫైన్ పౌడర్లాగా దంచుకొని కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యాక అందులో వేసి వేయించుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకోవాలి. నేను ఈ మ్యారినేషన్ కోసము 2 స్పూన్స్ కారం, 1.5 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ వరకు కర్డ్ వేసి మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ వరకు ఉంచాను. కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కుక్కర్కి లిడ్ క్లోజ్ చేయకుండా ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత వాటర్ మన ఇష్టం అండి, అంటే గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి మనం వాటర్ పోసుకోవాలి. నేను అరౌండ్ ఒక 250 ml వరకు యాడ్ చేశాను. కుక్కర్కి లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి 4 విజిల్స్ కుక్ చేశాను. తర్వాత లిడ్ ఓపెన్ చేశాక దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి పొడి, కొత్తిమీర, పుదీనా వేసుకొని మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా నాటుకోడి గారెలు కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my videos. Please subscribe my channel Sukasakhi vlogs. Already నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి వీడియో, ఇది ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది.